మేడం గారు రెడీ అవ్వండి, బయటికి వెళ్ళాలి అని అంటాడు రిషి. బయటకా? ఎందుకు? ఎక్కడికి అని అడుగుతుంది వస్తారా. ఎక్కడికో ఏంటో అని చెప్తేనే గానీ రారా అని అంటాడు రిషి. ఎందుకు రాను సార్, మీరు ఎక్కడికి రమ్మన్నా వస్తాను అని అంటుంది రిషిని ప్రేమగా చూస్తూ వస్తారా. వసు అలా ప్రేమగా చూస్తుంటే రిషి ఇబ్బంది పడుతూ, మేడం గారు ఆటో దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను, త్వరగా రండి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆటో దగ్గరికి వెళ్ళిపోయి ఆటోలో కూర్చుని వసు చూపులను తలుచుకుని, అమ్మో టెంప్ట్ అయిపోయేలా ఉన్నాను, అసలు ఎక్కడా తగ్గట్లేదు ఈ పొగరు, చూపులతో చంపేస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. వసు రెడీ అయ్యి బయటకు వస్తుంది. అది చూసి సరోజ చాలా కుళ్ళుకుంటూ ఉంటుంది. బావా నేను కూడా వస్తాను అని అంటుంది రిషి దగ్గరికి వచ్చి. నువ్వెందుకు సరోజ, మేడం గారు ఉంటే సరిపోతుంది అని అంటాడు రిషి. ఇప్పుడు తనను ఎక్కడికి తీసుకెళ్తున్నావో అక్కడికే నేను కూడా వస్తాను అని అంటుంది సరోజ. సరోజ, రిషి సార్ వద్దని చెప్తున్నారు కదా, ఎందుకు అనవసరంగా ఆర్గ్యూ చేస్తావు అని అంటుంది వస్తారా. నేను ఆర్గ్యూ చేయడం కాదు బావా, తనని ఎక్కడికి తీసుకెళ్తున్నావో చెప్పు అని అంటుంది సరోజ. తనని చాలా ఇంపార్టెంట్ ప్లేస్కి తీసుకువెళ్తున్నాను అని అంటాడు రిషి. అంత ఇంపార్టెంట్ ప్లేస్ ఏంటి బావా అని అంటుంది సరోజ. మేడం గారు, సరోజ అలానే మాట్లాడుతూ ఉంటుంది కానీ సరోజ మాటలు మీరు పట్టించుకోకండి, మీరు ఆటోలో కూర్చోండి అని అంటాడు రిషి. వస్తారా ఆటోలో కూర్చుంటుంది. సరోజ వంక చూస్తూ, నా రిషి సార్ కాబట్టి నన్ను తీసుకువెళ్తున్నారు అని ఎక్స్ప్రెషన్ ఇస్తుంది. సరోజకి చాలా కోపం వస్తూ ఉంటుంది. రివెంజ్ తీర్చుకున్నావా? మొన్న నేను చేపల కూర తెచ్చి మా బావకి వడ్డించాను కదా, అప్పుడు నిన్ను చూసి ఇలాగే సైగ చేశాను, అందుకు నా మీద రివెంజ్ తీర్చుకుంటూ ఇప్పుడు సైగ చేస్తున్నావా? నీ పని చెప్తాను అని అనుకుంటూ ఉంటుంది సరోజ వస్తారని చూస్తూ. ఇది శాంపుల్ మాత్రమే, నేను రివెంజ్ తీర్చుకోవడం మొదలు పెడితే నువ్వు తట్టుకోలేవు అని అనుకుంటూ ఉంటుంది వస్తారా. రిషి ఆటో స్టార్ట్ చేస్తాడు. వస్తారని ఆటోలో తీసుకువెళ్తూ ఉంటాడు. సరోజకి కోపం వస్తూ ఉంటుంది. ఇలానే వదిలేస్తే ఆ వస్తారా నా కొంప ముంచేటట్టుంది, లేదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటూ ఉంటుంది. అంతలో బుజ్జి వస్తాడు సరోజ దగ్గరికి. ఏంటి సరోజ, రంగా నిన్ను తీసుకువెళ్ళలేదా అని అంటాడు. రే నేను నీకు బాగా లోకువైపోయానురా అని అనుకుంటూ, రే మనం ఇప్పుడు బావని ఫాలో అవ్వాలి అని అంటుంది. ఫాలో అవ్వాలా? ఈ విషయం రంగాకు తెలిస్తే ఇంకేమైనా ఉందా అని అంటాడు బుజ్జి. ఏం పర్వాలేదు, ఆ వస్తారని ఎక్కడికి తీసుకువెళ్తున్నాడో తెలుసుకోవాలి, పద వెళ్దాం అని అంటుంది సరోజ.
వద్దు సరోజ, రంగాకి తెలిస్తే ప్రాబ్లం అవుతుంది, మనల్ని తిడతాడు అని అంటాడు బుజ్జి. ఏం పర్వాలేదు, ఇప్పుడు బావ ఎక్కడికి తీసుకువెళ్ళాడో ఆ అమ్మాయిని తెలుసుకోకపోతే నాకు పిచ్చెక్కేటట్టుంది, పద వెళ్దాం అని బుజ్జిని తీసుకుని సరోజ రంగా వస్తారాలని ఫాలో అవుతూ ఉంటుంది. సార్ ఎక్కడికి తీసుకువెళ్తున్నారో ఇప్పుడైనా చెప్తారా అని అంటుంది. ఏ చెప్పకపోతే రారా అని అంటాడు రంగా. అదేమీ లేదు సార్, మీరెప్పుడు ఇంతే కదా, చెప్పకుండా తీసుకువెళ్ళి సర్ప్రైజ్ చేస్తారు కదా, అదేదో ముందే తెలుసుకుందామని ఆతృతతో అడుగుతున్నాను అని అంటుంది వస్తారా. వెళ్తే మీకే తెలుస్తుంది కదా మేడం అని అంటాడు రిషి. వెళ్ళాక ఎలాగో తెలుస్తుంది, వెళ్ళకముందే అదేంటో తెలుసుకోవాలని అని అంటుంది వస్తారా. మీరు ఆలోచనలతో ఒంటరిగా ఉండాలి అనుకుంటున్నారు కదా, అందుకే ఆ ఒంటరితనాన్ని బ్రేక్ చేద్దామని అని అంటాడు రిషి. అంటే అని అర్థం కానట్టు చూస్తూ ఉంటుంది వస్తారా. అంతలో ఒక స్కూల్ దగ్గర ఆగుతుంది. ఏంటి ఇక్కడ పేరు అని అంటుంది వస్తారా. పదండి మేడం చెప్తాను అని స్కూల్ లోపలికి తీసుకువెళ్తాడు రిషి. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు సార్ అని అంటుంది వస్తారా. మీరే చెప్పారు కదా మేడం, జ్ఞాపకాలు వెంటాడుతున్నాయి, ఒంటరిగా ఉండాలి అనిపిస్తుంది అని, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను. మీరు మీ నాలెడ్జ్ని పిల్లలతో పంచుకుంటే అలాంటి ఆలోచనలకి దూరంగా ఉంటారు, మీ ధ్యాస వేరే వైపు మళ్ళుతుంది, మీ పని మీద మీ దృష్టి పడుతుంది, అప్పుడు మీకు ప్రశాంతంగా ఉంటుంది అని అంటాడు రిషి. ఏంటి సార్, నా సమస్యకి పరిష్కారం చూపిస్తున్నాను అనుకుంటున్నారా అని అంటుంది వస్తారా. లేదు మేడం గారు, సమస్యలోనే ఉండిపోవద్దు అని చెప్తున్నాను అని అంటాడు రిషి. సమస్య ఏంటో మీకు తెలుసు కదా సార్, మరి ఇదంతా ఏంటి అని అంటుంది వస్తారా. కొన్ని సమస్యలకి వెంటనే పరిష్కారం దొరకదు మేడం గారు అని అంటాడు రిషి. వెనకాల బుజ్జి సరోజ ఇద్దరు ఫాలో అయ్యి స్కూల్ దగ్గరికి వస్తారు. అమ్మయ్య, స్కూల్ దగ్గరికి తీసుకువచ్చాడా బావా, ఇంకెక్కడికి తీసుకువెళ్తున్నాడో అని నాకు భయంగా అనిపించింది అని అంటుంది సరోజ. ఇంకెక్కడికి తీసుకెళ్తాడో అనుకున్నావు సరోజ అని అంటాడు బుజ్జి. రే ఏమి లేదు కానీ పద అని బుజ్జి సరోజ ఇద్దరు కూడా రిషి వసు దగ్గరికి వెళ్తారు. ఏంటి బావా వస్తారని ఇక్కడికి తీసుకొచ్చావు అని అంటుంది సరోజ. మీరేంటి ఇక్కడ అని అంటాడు బుజ్జి. ఏం లేదు, ఇటు పనుండి వచ్చాము, మీరు కనిపిస్తే మీ దగ్గరికి వచ్చాము అని అంటుంది సరోజ. అబ్బో బాగానే కవర్ చేసుకుంటుందిగా సరోజ అని అనుకుంటూ ఉంటాడు బుజ్జి. నువ్వు మమ్మల్ని ఫాలో అయ్యావని అర్థమవుతుంది అని అంటుంది వస్తారా. నాకేం కర్మ మిమ్మల్ని ఫాలో అవ్వడానికి, నేను నిజంగానే ఇటు పనుండొచ్చాను అని అంటుంది సరోజ.
రిషి వస్తారని తీసుకుని స్కూల్ లోపలికి వెళ్ళి, మేడం గారు నేను ఆల్రెడీ ఇక్కడ మాట్లాడేశాను, మీరు వెళ్ళి జాయినింగ్ లెటర్ ఇస్తే సరిపోతుంది అని అంటాడు రిషి. సరే సార్ అని వస్తారా జాయినింగ్ లెటర్ ఇచ్చి క్లాస్లోకి వెళ్తుంది. ఇంకా రిషి బయటకు వస్తాడు. బావా బావా అక్కడ ఆడుకునే ఉన్నాయి కదా, ఉయ్యాలుగుదాం రా బావా అని అంటుంది సరోజ. ఏ నువ్వేమైనా చిన్న పిల్లవా ఉయ్యాలూగడానికి, అవి చిన్న పిల్లలు ఆడుకునేవి అని అంటాడు రిషి. ఏంటి బావా చిన్న పిల్లలేంటి పెద్ద పిల్లలేంటి, ఎవరైనా ఆడుకోవచ్చు, నువ్వు రాకపోతేనే రే బుజ్జి రారా ఊపుదు గాని అని సరోజ ఉయ్యాలూగుతూ ఉంటుంది. బుజ్జి ఊపుతూ ఉంటాడు. క్లాస్ అయిపోయిన తర్వాత వస్తారా బయటకు వస్తుంది. బయటకు వచ్చేసరికి సరోజ ఈ వస్తారని ఎలా అయినా సరే బాధ పెట్టాలి, నా బావ నాకే సొంతం అని నిరూపించాలి అనుకుంటూ, బావా బావా ప్లీజ్ బావా నాతో ఉయ్యాలుగవా, రా బావా ఉయ్యాలుగుదామని రిషిని బలవంతంగా తీసుకువెళ్ళి ఉయ్యాల్లో కూర్చోబెట్టి సరోజ కూడా ఊగుతూ ఉంటుంది. అది వస్తారా చూస్తుంది. వస్తారాకి చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. వస్తారా చూడడం రిషి చూస్తాడు. రిషికి ఏం చేయాలో అర్థం కాదు. సరోజ మాత్రం వస్తారని చూస్తూ, ఇందాక బిల్డప్ ఇచ్చావు కదా, ఇప్పుడు చూడు నా బావ నాతో ఉయ్యాలూగుతున్నాడు అన్నట్టుగా గర్వంగా చూస్తూ ఉంటుంది సరోజ. అది చూసి వస్తారా చాలా బాధగా లోపలికి వెళ్ళిపోతుంది. సరోజ, బుజ్జి మీరింటికి వెళ్ళండి, నేను సాయంత్రం మేడం గారిని పికప్ చేసుకుని ఇంటికి వస్తాను అని అంటాడు. లేదు బావా మేము కూడా వెయిట్ చేస్తాం అని అంటుంది సరోజ. లేదు సరోజ, నాకు ఇప్పుడు ఆటోకి కిరాయికి వెళ్ళాలి, కిరాయి చూసుకుని వచ్చేసరికి మేడం గారికి క్లాసెస్ అయిపోతాయి, అప్పుడు మేడం గారిని తీసుకుని వెళ్తాను, మీరు ఇంటికి వెళ్ళండి అని అంటాడు రిషి. సరోజ బుజ్జి ఇంటికి వెళ్ళిపోతారు. రిషి సాయంత్రం వసుని పికప్ చేసుకోవడానికి స్కూల్కి వస్తాడు. రిషి వచ్చేసరికి వస్తారా ఉయ్యాలలో కూర్చుని అలా ఆలోచిస్తూ ఊగుతూ ఉంటుంది. రిషి కామ్గా వచ్చి వసు ఎదురుగా కూర్చుంటాడు ఉయ్యాలలో. వసు గమనించుకోదు, అలా ఆలోచించుకుంటూనే ఊగుతూ ఉంటుంది బాధగా. ఏంటి మేడం మళ్ళీ ఏదో ఆలోచిస్తున్నారు అని అంటాడు. రిషి మాట విని సడన్గా ఉలిక్కిపడి, మీరెప్పుడొచ్చారు సార్ అని అంటుంది. మీరేదో తీవ్రంగా ఆలోచిస్తున్నారు కదా, నేను ఎప్పుడొచ్చింది కూడా మీరు గమనించుకోలేదు కదా అని అంటాడు. ఏం లేదు సార్ అని అంటుంది వస్తారా. ఎందుకు మేడం అబద్ధం చెప్తున్నారు, మీరు మనసులో ఏదో పెట్టుకొని బాధపడుతున్నారు, మీరు దేని గురించి అయితే బాధపడుతున్నారో అది నిజం కాదు మేడం అని అంటాడు రిషి. వస్తారా రిషి వంక షాకింగ్గా చూస్తూ, దేని గురించి చెప్తున్నారు సార్ అని అంటుంది. మీరు దేని గురించి అనుకుంటున్నారో దాని గురించే మేడం, ఎక్కువగా ఆలోచించకండి అని అంటాడు రిషి.
ఎంత ఆలోచించకూడదు అనుకున్నా మనసు మాట వినదు సార్. మనసు కదా, దానికి తెలీదు అన్నీ. ప్రేమించడం, బాధపడడం ఈ రెండే తెలుసు మనసుకి. మిగతా వాటి గురించి మనసుకి ఎంత చెప్పినా ఏం చేసినా మనసు పట్టించుకోదు. అదేంటో విచిత్రం, అర్థం కాదు సార్ అని అంటుంది వస్తారా బాధగా. మేడం గారు, మీరు ఇలా ఆలోచించకూడదని స్కూల్లో జాయిన్ చేశాను, అయినా మీరు ఇలా ఆలోచిస్తే ఎలా అని అంటాడు రిషి. రోదిస్తున్న గుండెకు అవన్నీ తెలియవు కదా సార్. మన బాధ నుండి పారిపోవడానికి, మర్చిపోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా సాయంత్రానికి ఇంటికి చేరాలి. ఇంటికి చేరగానే గుండెల్లో గూడు కట్టుకున్న బాధ మళ్ళీ బయటకు వస్తుంది. అది ఎవరూ తీర్చలేరు సార్. తీర్చగలిగిన వాళ్ళు మౌనంగా ఉన్నారు. ఇంకా నా బాధ ఎవరికీ అర్థం కాదు సార్ అని అంటుంది వస్తారా. రిషి వస్తారా వంక బాధగా చూస్తూ ఉంటాడు. వస్తారా, నీ బాధను నువ్వు చెప్పుకున్నావు, నా బాధను నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అని అనుకుంటూ ఉంటాడు మనసులో రిషి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి friends. Thanks for watching. Bye bye.